Hi, hello, నమస్తే, welcome to Anu Trends and vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
Welcome back to our channel. ఈ రోజు మీ అందరి కోసం మనం అయితే మన గుంటూరు కొత్తపేట అంబికా శారీస్ వాళ్ళ షాప్కి అయితే వస్తాం. లెనిన్ కాటన్ త్రీ కట్స్ అయితే వస్తాయండి, including blouse.
With blouse, with blouse compulsory.
Okay, so blouse కంపల్సరీగా వస్తుంది. కొంచెం క్లియర్గా వినండి మేడం. సో బ్లౌజ్ అనేది వస్తుంది. అన్నీ కూడా కాటన్లో అయితే వస్తున్నాయి. Linen cotton, normal cotton, digital designs అన్నీ వస్తుంది.
Blouse
అండ్ బ్లౌజ్ కూడా అయితే ఉంటుంది. సో ఇంక్లూడింగ్ బ్లౌజ్తో కలిపి మనకి ఐదున్నర,
five and half plus blouse.
okay, so five and half plus blouse అండి. రేట్ వింటే అవాక్ అవుతారు, వంద రూపాయలేనండి. మీరు వింటున్నది నిజమే. సో ఇది కూడా మీకు హండ్రెడ్ రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నారు, ఇంక్లూడింగ్ బ్లౌజ్తో వచ్చే కలెక్షన్. కానీ కాటన్ మూడు ముక్కలు అంటే రెండు జాయింట్లు వస్తాయి అన్నమాట చీర అయితే. సో క్లియర్గా విని నచ్చిన అయితే తీసుకోండి. కలెక్షన్ అయితే భలే ఉన్నాయి. కాటన్స్లో కూడా మంచి మంచి colour combinations. So light colours అన్నమాట. మంచి cream white Base మీద చక్కగా వస్తున్నాయి కలర్స్ అయితే కాంట్రాస్ట్లో.
White white cream.
ఇందులో కూడా మీకు మంచిగా డబల్ అంటే గ్యాప్ బోర్డర్ స్టైల్లో అయితే వస్తుందండి. ఇంకా ఇలా అనమాట, green with blue colour combination ఇట్లా. ఓన్లీ వంద రూపాయలు మాత్రమే. అండ్ దీనికి మీకు బ్లౌజ్ కూడా అయితే వస్తుంది. చాలా క్లియర్గా మెన్షన్ చేశారు, వినొచ్చు. ఫైవ్ అండ్ హాఫ్ మళ్ళీ బ్లౌజ్. భలే ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అన్నమాట. చూసుకోవచ్చు. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే పింక్ చేసుకోవచ్చు. ఇంట్లో చాలామంది కాటన్ ప్రిఫర్ చేస్తారు కదా, సో తక్కువ బడ్జెట్లో ఇంట్లో మనకు వంద రూపాయల చీర. జాయింట్లు అనేవి రెండు వస్తాయండి, మూడు ముక్కలు రెండు జాయింట్లు.
Linen అని చెప్పండి పూర్తిగా.
Linen cotton, okay, linen cotton అండి.
మళ్ళీ ఒక కొంతమంది ఇది కాటన్ అన్నారు, లెనిన్ కాటన్ వచ్చిందండి.
అయ్యి బాబాయ్, లెనిన్ కాటనేనండి. అన్నీ మనకి లెనిన్ కాటనే. అండ్ కలర్స్ డిజైన్లు మారుతున్నాయి. ఇది దీని బ్లౌజ్ అనమాట. సో ఇట్లా బ్లౌజెస్తో కలిపి హండ్రెడ్ రూపీస్. ఎవరు మిస్ చేసుకోకండి కలెక్షన్ అయితే, తక్కువ బడ్జెట్లో అనమాట. బాగున్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి. అండ్ ప్రైస్ కూడా బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్ కాబట్టి మీరు హ్యాపీగా అయితే ప్రిఫర్ చేయొచ్చు కలెక్షన్ అనేది. సో చూస్తున్నారు కదా, కలర్స్ డిజైన్స్ అయితే చాలా బాగున్నాయండి. That with budget friendly ప్రైస్లో అయితే వస్తున్నాయి. Linen cotton
బ్లౌజ్ డిఫరెంట్
డిఫరెంట్గా ఉంది, బాగుంది. స్ట్రీట్ లైన్స్ బ్లౌజ్ అన్నమాట. బటర్ఫ్లై డిజైన్, ఇది బటర్ఫ్లై డిజైన్ బాగుంది.
దీనికి కూడా బ్లౌజ్
సో దానికి బ్లౌజ్. ఓకే, బటర్ఫ్లైస్ కూడా మనకి టూ కలర్స్ వేస్తున్నారు డిఫరెంట్గాను. అండ్ ఇది వచ్చి ఫుల్ ఆఫ్ మనకి ఏంటంటే క్రీపర్ స్టైల్ డిజైన్ అయితే హైలైట్ చేస్తున్నారు. నెక్స్ట్ వైట్ విత్ గ్రీన్ అండి, mehndi green colour combination. So linen cotton అండి, కొంచెం క్లియర్గా వినండి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. ఇంక్లూడింగ్ బ్లౌజ్తో కలిపి ఇస్తున్నారు. ఇదేమో పళ్ళు వస్తుంది వేవ్స్ డిజైన్, అండ్ ఇది వచ్చి బ్లౌజ్ మీకు. డిజైన్ వేసి చూడండి. మనకి వీడియో స్టార్టింగ్ నుంచి నేను షాప్ వాళ్ళ నెంబర్ అయితే ఉంటుంది మీకు, ambica sarees అని పేరుండి దాని కిందనే మీకు మొబైల్ నెంబర్ అయితే ఇస్తున్నాను. సో వాళ్ళ నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. చూడండి బాగుంది, వైట్ అండ్ బ్లూ కాంబినేషన్ డిఫరెంట్గా వచ్చింది మొత్తం. So green green blouse and peacocks birds design మళ్ళీ అంటే జియోమెట్రికల్లో డిఫరెంట్గా వచ్చింది, స్క్వేర్స్ ట్రయాంగిల్స్ లైన్స్ అట్లా. ఆరెంజ్ విత్ పింక్ అండి. సో ట్రెండింగ్ అనమాట ఇప్పుడు ఈ కలర్ అయితే మీకు. అండ్ మళ్ళీ మధ్యలో ఎల్లో కలర్, దాని మీద ఇలా డిఫరెంట్ డిజైన్ సేమ్ స్టైల్లోని వైలెట్ లెవెండర్ కలర్.
సేమ్లో బ్లూ రెండు
ఓకే, బ్లూ ఇవి రెండు ఉన్నాయండి సేమ్ అన్నమాట. ఇంకా ఇది చూడండి అసలు భలే ఉన్న డిజైన్స్ అయితే. ఇది సో ఎల్లోలో వస్తుంది, బాగుంది. మస్టర్డ్ ఎల్లో, అది వైట్ బేస్ మీద ఇంకా చాలా బాగా కనిపిస్తుంది డిజైన్ అయితే.
బ్లౌజ్.
బ్లౌజ్ ఏమో బాన్నీ బాటిక్ డిజైన్ స్టైల్ అయితే హైలైట్ చేశారు. బార్డర్ వచ్చేసరికి ఇట్లా మనకి విడబ్ల్యూ షేప్స్లో అనమాట, డిఫరెంట్గా. ఏదైనా వంద రూపాయలేనండి ఈరోజు collection starting to ending. Linen cotton మూడు ముక్కలు రెండు జాయింట్లు బ్లౌజ్ వస్తుంది వంద రూపాయలు. గుంటూరు కొత్తపేట అంబికా శారీస్ నుంచి అయితే ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. అండ్ మీకు వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ambica sarees అనే పేరు, వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా ఉంటుంది. చక్కగా ఆ నెంబర్కి అయితే మీరు వాట్సాప్ చేయండి. వాళ్ళు మీకు అవైలబిలిటీ చూసి వెంటనే మెసేజ్ ఇస్తారు, రిప్లై చేస్తారు. హోల్డ్లో పెట్టండి కొంచెం సేపు అలా అయితే ఎవరు అడగద్దండి దయచేసి. ఎవరైతే డబ్బులు వేసేసి అడ్రస్ అది పెడతారో సో వాళ్ళకి వాళ్ళు డిస్పాచ్ అనేది అయితే చేస్తారనమాట. ఎందుకంటే హోల్డ్ ఆప్షన్లో ఉంచితే నెక్స్ట్ వాళ్ళకి అవి అంటే ఇటు మీరు రిప్లై చూడండి కలంకారీ భలే ఉంది. సో మంచిగా కలంకారీ బేస్తో వస్తుంది అనమాట. హోల్డ్లో పెడితే కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది. సో అందుకే హోల్డ్ ఆప్షన్ అయితే ఉంచట్లేదు. ఒక ఐదు పది నిమిషాలు అయితే ప్రాబ్లం లేదు, కానీ ఇంకా అలా ఉంచితే ఉంచేయాల్సి వస్తుంది అనమాట. ఇది చూడండి మంచి బ్రింజాల్కి ఇట్లా క్రాస్ మనకి రంపం డిజైన్ స్టైల్ వస్తుంది మొత్తం ట్రయాంగిల్స్. క్రీమ్ బ్లాక్ భలే ఉన్నాయండి డిజైన్, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి కలర్ కాంబినేషన్స్లోని. చూడండి బాగుంటాయి ఇవి. That wash చేసినా కూడా మీకు మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో ఇస్తున్నారు.
వంద రూపాయలు షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. ఇవి రెండు ఉన్నాయండి ఈ చీరలు, చూసుకోవచ్చు. టూ సారీస్ అయితే ఉన్నాయి. ఇవి కలర్స్ ఉన్నాయి. ఇదే స్టైల్ మీకు మంచిగా కలర్స్ అయితే ఉన్నాయన్నమాట. సో కావాల్సిన వాళ్ళు అయితే పింగ్ చేసుకోవచ్చు. ఈ స్టైల్లో కూడా మనకి ఉన్నాయి టూ త్రీ కలర్స్. ఇదిగో same Two ఉన్నాయి చూసుకోండి.
Two colours, two. ఇది ఒక డిజైన్, డిజైన్ మారింది మేడం ఇది.
So same colour different design. Fabric అయితే చాలా బాగుంది. సో ప్యూర్ లెనిన్ కాటన్ అండి.
బ్లౌజ్ చూడాలి.
భలే వచ్చింది బ్లౌజ్ కూడా బాగుంది. డిజైన్ కూడా డిఫరెంట్గా ఉందన్నమాట. కానీ ఇంకా ఏది మారినా ప్రైస్ అయితే మారదండి, ఇంకొకటే రేటుగా అనమాట మీకు స్టార్టింగ్ టు ఎండింగ్. సో ఈ లెనిన్ ముక్కలు చీరలు వంద రూపాయలకి అయితే ఇస్తున్నారు. చాలా బాగుంది. వైట్ మీద అసలు ఈ డిజైన్ కూడా భలే ఉంది. వైట్ విత్ బ్లూ, ఇది కూడా వైట్ మీద చాలా డిఫరెంట్గా అయితే వచ్చింది. అండ్ ఉల్లి పట్టు రంగు అండి, బాగుంది. ఇవి రెండు చీరలు అయితే ఉన్నాయి. సో కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే కొంచెం ఫాస్ట్గానే పింక్ చేసేసుకోవచ్చు. కలెక్షన్ అనేది మూడు ముక్కల్లోని రెండు జాయింట్స్ ఇంక్లూడింగ్ బ్లౌజ్. ఇది ఇలా ఉందన్నమాట బండిల్. సో కావాల్సిన వాళ్ళు ఇలా బండిల్ తీసుకుంటానంటే బండిల్ తీసుకుంటే మేము రీసేల్ చేసుకుంటామండి అని అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు మీకు బండిల్ టు బండిల్ కావాలంటే ఇలా బండిల్ పంపించేస్తారు కట్ట. లేదండి మాకు కొన్ని చీరలే కావాలి అనుకున్నట్లయితే మనం వీడియోలో ఆల్రెడీ షేర్ చేసాం కదా కలెక్షన్. సో ఆ కలెక్షన్ చూసి మీకు నచ్చిన సారీస్ మీద టిక్ మార్క్ చేయండి. టిక్ మార్క్ చేసి మీరు వాళ్ళకి షాప్ వాళ్ళ నెంబర్కి వాట్సాప్ చేశారనుకో, వాళ్ళ అవైలబిలిటీ చెక్ చేసి మీకు కొరియర్ కూడా అయితే చేసిస్తారనమాట. సో చూసారు కదా లెనిన్ కాటన్ సారీ కలెక్షన్. ఈ రోజు ఈ కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ టైం ఏ కలెక్షన్ కావాలి కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.